అతీతాని వర్తమానాని చ అర్జున.
భవిష్యాని చ భూతాని మాం తు వేద న కశ్చన.
ఓం ఇచ్చా ద్వేష సముద్ధేన ద్వంద్వమోహేన భారత.
సర్వభూతాని సమ్మోహం సర్గే యాంతి పరం తప.
ఓం येషాం త్వంతగతం పాపం జనానాం పుణ్యకర్మణాం.
ते ద్వంద్వమోహ నిర్ముక్తా భజంతే మాం దృఢవ్రతాః.
ఓం జరామరణమో
అంబరీష వరద గోవింద. జై బోలో శ్రీ కృష్ణ పరమాత్మ की, సీతామాయి की, గో మాతా की, గో మాతా की, భారత్ మాతా की.
మరికొందరు పండితులేమో తమ చేసేటువంటి పుణ్యకార్యాలు దైవాన్ని మీలో ఉన్నటువంటి అహంకారం, మమకారం, కామక్రోధ లోభ మదమాశ్చర్యాలని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తీసి బయట పడేస్తే నీలో ఆత్మ ఏర్పడుతుంది. ఆత్మ పరిశుద్ధంగా నిశ్చలంగా ఉంటుంది. ఆ ఆత్మను పట్టుకో, భగవంతుని దారి చూపిస్తాడని చెప్పేసి అంటుంది. అట్టి బుద్ధిని తెలుసుకున్న తర్వాత మనసు ఏమవుతుందంటే మనం చేసే పని నిజమా కాదా, కరెక్టా కాదా తెలుస్తుంది. చెప్తున్నాడు, చేయదొక దానిని చేయదగ దానిని తెలుసుకుంటుంది. భయమును అభయమును తెలుసుకుంటుంది. ఏది భయము, ఏది అభయము, బంధము మోక్షము. బంధం కావాలా మోక్షం కావాలా? మనం పుట్టిన దేనికి? బంధం కోసం కాదు, మోక్షం కోసం.
సార ధ్యానించు భగవద్గీత.
శ్రీకృష్ణ పరమాత్మ స్వయముగా పలికిన గీతను.
శ్రీకృష్ణ పరమాత్మ స్వయముగా పలికిన గీత.
భక్తితో ధ్యానించి ముక్తిని పొందుము.
భక్తితో ధ్యానించి ముక్తిని వసుగలుము భగవద్గీత. నీ మనసార ధ్యానించు భగవద్గీత. భగవద్గీత నీ మనసార ధ్యానించు భగవద్గీత. హరినందన తేజ ప్రతాప మహాజగవందన ప్రభు చరిత్ర సునివే కోరసియ రామ లఖన సీతా మన బసియ భీమ రూప ధరి అసుర సంహారే రామచంద్ర కే కాజ సవారే రఘుపతి సనకాదిక బ్రహ్మాది మునీస నారద శారద సహిత మిలాయ రాజపదీన రామ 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 రామ.
శ్రీరామ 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 రామ.
శ్రీరామ శ్రీరామ శ్రీరామ.
శ్రీరామ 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 రామ.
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 శ్రీరామ రామ.
శ్రీరామ రామ.
శ్రీరామ రామ.
శ్రీరామ రామ.
జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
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 సీతాపతి రామచంద్రకి.
తేనెతో మాగిన అరటి తీయ మామిడి పళ్ళ రసము ఆరాగింపు చేసేమయ్యా, మీరు ఆరాగించండి కృష్ణయ్యా. కనక పల్లెల రంగు ద్రాక్ష కదలి ఫలముల నారికేళ కరుణతో మీరారగ్రహించే గ్రప్పున సెలవీయరయ్యా.
రావణ చంద్ర నీ పేరంటే నాకెంతో ప్రాణమయ్యా. నాడు ఒంటరిని నేడు ఒంటరిని రేపు ఒంటరిని కృష్ణ.
నాడు ఒంటరిని నేడు ఒంటరిని రేపు
ఒంటరిని కృష్ణ. నాడు ఒంటరిని నేడు ఒంటరిని రేపు ఒంటరిని కృష్ణ.
నాడు ఒంటరిని రేపు ఒంటరిని.
கொத்தும் பொருள் கேளாய் பெத்தாமை துண்ணும் குலத்தேன் பிறந்து ஏகு தேவல் எங்களை கொல்லாமல் போகாது. తొట్టి గావించి వేదముల గొలుసుల మరించి జో జో.
వారిలో ఉన్న పాపాలన్నీ హరించుకుపోయి పరమాత్మ సన్నిధానానికి చేరతారు. అలానే తులసికి ఎవరైతే నీళ్లు పోసి పెంచి పెద్ద చేసి వారింట్లో ఉంటుందో దుష్టగ్రహాలన్నీ వాళ్ళ ఇళ్ళలో నుంచి వెళ్ళిపోతాయి. అలానే విష్ణుమూర్తికి ప్రీతికరమైనది ఏది అంటే తులసి. మరి స్వామికి మెడలో వేసిన తులసి నైవేద్యంలో పెడుతున్నారేంటి? స్వామికి మెడలో వేస్తున్నారు, కిరీటంగా పెడుతున్నారు, ఎక్కడైనా పెడతారు, స్వామికి మొత్తం పెడతారు. ఆ స్వరూపం మొత్తానికి తులసిని ధరిస్తారు. ఏకాదశి చూసుకోండి, ప్రతిసారి చూసుకోండి, స్వామికి ఒక తులసి దళమైనా సమర్పించండి అంటారు. తులసిలో ఉన్న అంత పవిత్రత ఏమిటంటే ఆ తల్లి, ఆ మాత ఎంతో పుణ్యం చేసుకుని స్వామి దగ్గరికి వెళ్ళింది. ఒక పువ్వు ఉంటదంట, నువ్వు పాదాల మీద ఉన్నావు, నేను మెడలో ఉన్నాను ఏంటంటుందంట. ఈ పాదాల మీద ఉన్న పువ్వు మెడలో ఉన్నావు నువ్వే నయమో అంటదంట. నేను ఎంత కష్టపడితే నీకు అక్కడ దాకా మెడలో చేరాను, నన్ను గుచ్చుతారు, కడతారు, తుంపుతారు, ఎన్నో కష్టాలు పడితేనే స్వామి సన్నిధానం అంటే స్వామి మెడలోకి అది చేరగలిగింది. నువ్వు సుఖంగా ఉన్నావు కాబట్టి నేను అక్కడ పాదాల ముందు పోశారు, నీకు ఇది ఈ భాగ్యం దక్కింది. కష్టపడ్డ వాళ్ళకి ఎవరికైనా కూడా పా స్వామి కరుణ దక్కుతుంది. ఇలానే రామాయణంలో హనుమస్వామి ఉన్నారు. సీతమ్మ వారి దగ్గరికి వెళ్ళారు. కానీ సీతమ్మ కాదని ఆయనకు ఒక డౌట్ తెలుసుకున్నారు. సీతమ్మని తెలుసుకున్నారు ఆంజనేయ స్వామి. తెలుసుకున్నాక ఆంజనేయ స్వామి వారు అమ్మవారు ఒకసారి ఆయన లవకుశుల్ని చూడటానికి వెళ్ళినప్పుడు ఆంజనేయ స్వామి గారికి భోజనం పెట్టడానికి రమ్మని చెప్తారు. అమ్మవారు చెప్పిద్ది. ఆంజనేయ స్వామి వస్తారు. పెట్టే పెడుతుంటే అయిపోయి అయిపోతా ఉన్నాయి. ఎన్ని వండి పెట్టినా కూడా అమ్మా ఆకలిగా ఉంది ఇంకా అంటే, ఇదేంటి హనుమా తెచ్చి పెట్టాను కదా, కాయగూరలు వండి పెట్టింది ఫస్ట్ అమ్మవారు, తర్వాత పచ్చి కూరగాయలు పెట్టింది, తర్వాత ముడి ధాన్యాలు పెట్టింది, అన్నీ తినేసి ఇంకా ఆకలి అంటున్నాడు.
సరిపోలేదమ్మా.
సరిపోలేదు సరిపోలేదమ్మ ఇంతే అడిగారంట స్వామి. అప్పుడు అమ్మ ఎవరిని అడుగుతుంది, వీరిద్దరు వేరైనా సీతమ్మ వారు రాముల వారు వేరు వేరుగా ఉన్నా కూడా వీళ్ళిద్దరు మనసులతో మాట్లాడుకుంటూ ఉంటారంట. అప్పుడు తరుణోప్రాయంగా రాముల వారిని అడిగిందంట సీతమ్మ, ఇలా హనుమస్వామి వచ్చారు, మరి మీరు పంపించారని వచ్చారు, ఆయన ఎంత తింటున్నా కూడా ఆయన జఠరాగ్ని ఉందేమో, మరి ఇంకా ఇంకా కావాలని అంటున్నారు, ఆయన ఆకలి తీరట్లేదంటే ఇప్పుడు నాకు తరుణోపాయం చెప్పు ప్రభు అంటే, అప్పుడు రామయ్య చెప్పాడంట, వైష్ణవులకి ప్రీతికరమైనది ఏది అంటే తులసీ దళం.
హలో.
కృష్ణ పరమాత్మ దేంతో తూగారు? తులాభారం. తులసి చెట్టుతోనే, తులసి దళంతో తూగారు.
లేదు, ఏదో ప్రోగ్రాంలో ఉన్నా నేను, వచ్చి ఫోన్ చేస్తాను.
మరి స్వామివారి నైవేద్యంలో ఏదేస్తారు? గర్భం లేనిది ఏది?
వెళ్తా వెళ్తా
తులసీదళం,
పరమ పవిత్రమైనది ఏది?
వెళ్తా.
తులసీదళం,
అందరికీ క్షేమం కూర్చేది ఏది?
తులసీదళం,
అది సర్వరోగ నివారణ కూడా అంటే తులసి దళం.
తులసి.
మనం ఎప్పుడైనా సర్వరోగ నివారణ అంటే కూడా తులసి దళం. ఇలాంటి పరమ పవిత్రమైనది ఎవరు స్వీకరించాలి?
నీకు తెలుసులే, మళ్ళీ నీకు ఫోన్ చేస్తాలే.
స్వామికి సమర్పించి మనం ఎప్పుడైతే స్వీకరిస్తామో మనం కూడా పవిత్రం అయిపోతాం. తులసి చెట్టు ఉంది కదా, కసకస కోసేయకూడదట, దానికి నమస్కరించందే దళము కూడా తుంపకూడదట. కానీ ఆ తల్లి కల్పవృక్షం లాంటిది, ఎక్కడ పడితే అక్కడ నీళ్లు పోయకపోయినా బతికిద్ది. నీళ్లు పోసేవాళ్ళు ఇంట్లో ఉండదమ్మా,
ఉండదు ఉండదు ఉండదు.
నీళ్లు పోసి పల్లెటూరులో ఉండదంటున్నారు. కానీ ఆమె అసలుకి ఇలా పట్టుకుంటేనే సుఖమో సుకుమారమైంది. కోసేటప్పుడు పువ్వులాగా వికసించి ఎంతో అమృతంగా ఉంటుంది. కోసి దేంట్లో అయినా పెడితే ఎమ్మటే వాడిపోతుంది. అదే స్వామి వారికి సమర్పించిన దాంట్లో పెడితే ఎన్నో ఔషధాలు ఆ దళంలో ఉంటాయంట. తులసి దళం ప్రసాదంలో వచ్చింది ఎవ్వరు కూడా పరేవాకండి. అది సర్వరోగ నివారణ కూడా అంటే తులసి దళం.
నీకు
మనం ఎప్పుడైనా సర్వరోగ నివారణ అంటే కూడా తులసి దళం. ఇలాంటి పరమ పవిత్రమైంది ఎవరు స్వీకరించాలి?
నీకు తెలుసులే, మళ్ళీ నీకు ఫోన్ చేస్తాలే.
స్వామికి సమర్పించి మనం ఎప్పుడైతే స్వీకరిస్తామో మనం కూడా పవిత్రం అయిపోతాం. తులసి చెట్టు ఉంది కదా, కసకస కోసేయకూడదట, దానికి నమస్కరించందే దళము కూడా తుంపకూడదట. కానీ ఆ తల్లి కల్పవృక్షం లాంటిది, ఎక్కడ పడితే అక్కడ నీళ్లు పోయకపోయినా బతికిద్ది. నీళ్లు పోసేవాళ్ళు ఇంట్లో ఉండదమ్మా,
ఉంటది ఉంటది ఉంటది.
నీళ్ళు పోసి కొత్తలో ఉండదు అంటున్నారు. కానీ ఆమె అసలుకి ఇలా పట్టుకుంటేనే సుఖమో సుకుమారమైంది. కోసేటప్పుడు పువ్వులాగా వికసించి ఎంతో అమృతంగా ఉంటుంది. కోసి దేంట్లో పెడితే ఎమ్మటే వాడిపోతుంది. అదే స్వామి వారికి సమర్పించిన దాంట్లో పెడితే ఎన్నో ఔష. జై శ్రీమన్నారాయణ. శ్రీజయంతి సందర్భంగా కృష్ణయ్య ఉయ్యాల ఉట్టి, ఉట్టిలో వెన్నపూస, వెన్నపూసం కోసం కృష్ణయ్య ఉట్టి కొట్టడానికి వచ్చారు ఇక్కడికి. ఇక్కడేమో ఉట్టేమో పైన ఎక్కడో ఉట్టి మీద పైనుంది. ఈ మిచ్చెనంతా వెక్కి కృష్ణయ్య వెన్న తీసుకోవడానికి పైకి ఎక్కడానికి ముందుకొచ్చారు. ఇక్కడ యశోదమ్మ వెన్న చిలుకుతూ ఉంది. చిలుకుతున్న మధ్య తిరుగుతుంటే వెన్నంతా వచ్చి పొంగి పొర్లుతుంది. ఆమె చక్కగా వెన్న తీస్తూ ఉంది. కృష్ణయ్య వచ్చి అమ్మ నాకు వెన్న పెట్టవా అని చెప్పి అమ్మ పోడు చెంగు పట్టుకొని అప్పుడే నిద్రపోయి లేచి వచ్చిన కృష్ణయ్య, అదిగో జుట్టంతా కూడా చెరండి స్వామికి చెరిగి ఉన్నది. ఇప్పుడే లేచిన కృష్ణయ్య అమ్మ కోసం వచ్చి మారాలు చేస్తూ ఉన్నాడు, నాకు వెన్న పెట్టమని. ఇదంతా చూస్తున్న గోపిక సోద్యం చూస్తూ ఉంది, యశోదమ్మ ఏంటి ఇంకా వెన్న పెట్టట్లేదని. ఈ గోపికేమో యశోదమ్మ లేట్ అయితే చాలు నేను పెడతా వెన్న అని చెప్పి ఈమె కాచుకొని ఉంది. వటపత్ర సాయిగా ఉన్న కృష్ణయ్య ఎన్ని మహిమలు చేస్తున్నాడు అని చెప్పి పక్షులు అన్నీ పులకించి ఆనందంతో ఉన్నాయి. ఇవి లక్ష్మీదేవి స్వరూపంగా వెన్నకుండలన్నీ కూడా ఉప్పొంగిపోతున్నాయి. ఎంత చూసి వీళ్ళందరూ నాట్యం చేస్తూ ఉన్నారు, ఆనంద విహారాలు చేస్తూ ఉన్నారు. కృష్ణయ్య మాతో ఉంటే బాగుండు అని చెప్పి వీరందరూ కూడా కృష్ణయ్యతో భావం చేసుకుంటూ కృష్ణుడు మా చెంతనే ఉన్నాడని చెప్పి ఆనందంగా ఉన్నారు గోపికలు. ఇగోండి పక్షులు ఇవన్నీ కూడా కృష్ణయ్య రాకతోటి పులకించిపోయి ప్రతి జీవి కూడా కడుపు నిండా భుజిస్తున్నాయి అంట. కృష్ణుడు ఉంటే చాలు మాకు అన్నీ ఉన్నట్లేని గోపికలందరూ కూడా కృష్ణయ్య కాడికి వచ్చి కృష్ణయ్య లీలలు చూస్తూ కృష్ణయ్యని ముద్దులాడుతూ కృష్ణయ్యని ఆనందంగా ఉయ్యాలు ఊపుతూ ఉన్నారు. జై శ్రీమన్నారాయణ.
మూర్తి వెంకట శైలపతి నీకు కైయుంటే ఉయ్యాల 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 ఉయ్యాల.
యశోదమ్మ,
యశోదమ్మ,
రామ్మ ఒకసారి బయటికి. ఏంటి గోల గోలగా అరుస్తున్నారు, ఏమైంది ఏంటి?
డైలాగులు చెప్పేది మీరు.
ఏడమ్మా కృష్ణ ఏడి? నీ గారాల కొడుకు కృష్ణ ఏడమ్మా?
మా కృష్ణయ్య మా ఇంట్లో మా ఇంట్లోనే ఉన్నాడు.
ఎక్కడమ్మా మా ఇళ్ళకి వచ్చి అన్ని పాలు పెరుగు అన్ని తీసుకొని ఆగమాగం చేస్తుంటే
మా ఇంట్లో లేకనా ఏంది మీ ఇంటికి వచ్చేది? మా ఇంట్లో ఉన్నాయి చాలా.
ఏమీ కాదు.
చూడమ్మ, మూతి నిండా పూసాడు, మా అత్త కోడలు తగాదాలు పెట్టాడు.
మా చిన్ని కృష్ణయ్యమ్మ ఆయనకేం తెలియదు, ఇలా ఎందరేస్తున్నారు మీరు.
మా ఇంట్లో అందరు అత్త కోడల మధ్యలో కూడా తగాదాలు పెట్టాడు.
మా బాలుడు చిన్నివాడమ్మా.
ఓ యశోదమ్మ, ఏందమ్మా నీ కొడుకు మీద ఉన్న పాలు పెరుగు మొత్తం నిచ్చెన వేసుకొని మరీ తీసుకొని వచ్చాడు.
మా ఇంట్లో అన్ని ఆవంతనే ఉన్నాయి. మీ ఇంటికి వచ్చి చెప్తుంటే నేను నమ్ముతానా ఏంటి? మా ఇంట్లో ఆవంతనే ఉన్నాయి.
మా ఇంటికి వచ్చాడమ్మా, నీ మధ్య తిరుగుతుంటే వచ్చి కుండ పగలగొట్టాడమ్మా మీ కొడుకు వచ్చి.
నేను రోజు మధ్య తిరుగుతా, మా కుండలే పగలగట్టడే మరి మా కృష్ణయ్య.
చిన్ని కృష్ణుడు మా కుండ పగిలింది, ఎంత దార పట్టిందమ్మా.
ఎందుకు మీరు అందరూ కలిసి ఆయన మీద అంత నిందలేస్తున్నారు?
లేదమ్మా లేదమ్మా, నీ కృష్ణుడు అల్లరి కృష్ణుడమ్మా, మీ కృష్ణుడు.
లేదు, మా బంగారు కొండమ్మ మా కృష్ణయ్య.
ఏదమ్మా కృష్ణుడమ్మా, మా పిల్లలు బొక్కలకెళ్ళి సరసమాడుతున్నాడమ్మా.
ఎవరిని?
మా పిల్లల్ని.
మా వాడే చిన్నివాడు, మీ పిల్లలు సరసమాడాడా? ఇది ఎక్కడ సోద్యం అమ్మా, ఎవరికి చెప్పవాకండి.
ఓ యశోదమ్మ, మా దొడ్లో పిడకలు వేస్తే పిడకలన్నీ ఆగం చేశాడు. చిన్న చిన్న రాళ్ళు పిడకలన్నీ ఆగం చేసిపోయాడు మీ కృష్ణయ్య.
వాళ్ళేమో వెన్న తిన్నా అన్నారు, పాలు తాగను. నువ్వేంటి అవి రెండు కాదు పిడకలు అంటున్నావు. అవి మా కృష్ణయ్య ఏం చేసుకున్నాడు?
పిడకలు కూడా ఆగం చేస్తున్నాడు.
మా కృష్ణయ్య పిడకలు జోడికాడు, మా
చిలిపి కృష్ణుడు, చిలిపి కృష్ణుడు.
ఏ అల్లరి పనైనా.
కృష్ణయ్య పిడకలు జోడికి.
ఏంటమ్మా యశోదమ్మ, ఎంత అందంగా అమాయకంగా పాల బుగ్గలు వేసుకొని ఉంటాడు కృష్ణయ్య. మా ఇళ్ళకి వచ్చి అన్ని ఆగం చేసి వెళ్తున్నాడు.
ఓ గోపెమ్మ, నువ్వే అంటున్నావు కదా పాల బుగ్గలని. పాల బుగ్గల వాళ్ళు ఎవరైనా అలా చేస్తారా? నువ్వే చాడీలు చెప్తున్నావు.
అందుకే పాల కుండలన్నీ పగల కొడుతున్నాడమ్మా.
నువ్వే చా మా ఇంట్లో కుండలు చాలా ఉన్నాయి, మీ ఇంటికి వచ్చి ఏం కుండ పలకొట్టున్నాడు మా కృష్ణయ్య.
అమ్మా యశోదమ్మ, నీ కొడుకేడి ఎక్కడ దాచిపెట్టావు?
మా కొడుకుని దాచిపెట్టలేదమ్మా, మా ఇంట్లోనే ఉన్నాడు. దాచేందుకు పెడతాం మా కొడుకుని?
మీ మీ కొడుకు పిల్లని గ్రోవ ఊదుతుంటే మా ఇళ్ళలో నిద్రపోయే కన్యలందరూ వచ్చి ఆయన మైమర్చిపోతున్నారు.
మా కృష్ణే చిన్నవాడు, ఆయనకు చిన్న గోవు పిల్లలు కూడా ఉంది, అది గుర్తునే వెళ్తారా? మరి మేము వెళ్ళట్లేదే.
అంత మాయలోడ మీ వాడు.
ఇప్పుడు
పిల్లలు గ్రోవుకి అవి అన్ని ఆనందంగా వింటున్నాయి, ఏం కాదు.
అయ్యో, ఎంత అమాయకుడో మీ కృష్ణుడు.
అవును, నీకు తెలుసు కదా,
ఇంతమందిని అడుగుతున్నా బయటికి రాడే మీ కృష్ణయ్య.
కృష్ణయ్య ఉన్నాడమ్మా, ఇంట్లోనే ఉన్నాడు.
నాకు పిలువమ్మా, బయటికి పిలువు.
కృష్ణయ్యని దాచిపెట్టింది, కృష్ణయ్యని
వస్తున్నాడు వస్తున్నాడు. కృష్ణ
ఏదమ్మా మీ మాయదారి కృష్ణుడు?
దాచిపెట్టింది.
కృష్ణ,
అసలు ఎక్కడున్నాడు? ఇంతమంది ఇళ్లలో ఇన్ని ఇన్ని గోల చేసేసాడు.
మా కృష్ణయ్య ఇప్పుడే వెన్న తిని పాలు దాగి బబ్బున్నాడమ్మా.
యశోదమ్మ.
ఏమీ తెలియని పిల్లవాడి మీద ఇన్ని నిందలు వేస్తున్నారా మీరు?
అయ్యయ్యో, ఏడి ఏడి?
ఉన్నాడు, మా ఇంట్లోనే ఉన్నాడు. చూపిస్తే ఏమిస్తారేంటి మీరు?
అవునండి, ఇంతమంది ఇన్ని నిందలేశారు కదా కృష్ణయ్య మీద. చక్కని మన ముద్దుల కృష్ణయ్యని అందరికీ చూపించి బాగా నవ్వుకునేలా చేద్దాం.
చేద్దాం చేద్దాం. ఏంటమ్మా ఇదిగో. ఏ కృష్ణ,
ఆ,
ఆ, ఇదెట్టా?
మీ అందరినీ గోల్ చేసావా? లేదమ్మా, వీళ్ళంతా చాడీలు చెప్తున్నారు.
మేము ఏ గోళ చేయలేదమ్మా.
అమ్మో, మా కృష్ణ చూడు మీ అందరూ అరిచారని బొంగమూత పెట్టాడు.
చూడు అది.
లేదు కృష్ణ, మన ఇంట్లో పాలు పెరుగు వెన్న ఉన్నాయ్యా, వీళ్ళందరూ ఎందుకు వెళ్ళి పెడుతున్నావు? వీళ్ళందరి చేత మాటలు పడొద్దు నాన్న, నువ్వు బంగారు కొండవు కదా.
అమ్మా.
ఇవాళ అసలే నీ పుట్టినరోజు.
అమ్మో అమ్మో
కృష్ణయ్య ఏమీ తెలియని చిన్ని బాలుడమ్మా, ఇప్పుడే నిద్రపోయి లేచాడు. బువ్వత ఇంకా బువ్వ కూడా పెట్టలేదు, పాలు తాగి పప్పున్నాడు. ఈ కృష్ణుడి మీద ఎలా మీరు నిందలేసేది?
అమ్మా అమ్మా, ఎంత మాయలోడమ్మా ఈ కృష్ణుడు. ఇప్పుడేగా మా ఇంటి దగ్గర నుంచి వచ్చాడు, అప్పుడే ఇంతలోనే పడుకున్నాడని చెప్తున్నావు.
మా కృష్ణ మా ఇంట్లోనే ఉన్నాడమ్మా, ఎందుకలా అబద్ధాలు ఆడుతున్నారు?
అమ్మో, ఎంత మాయలోడు.
మా ఇంటికి వచ్చాడమ్మా మీ కృష్ణయ్య.
మా కృష్ణయ్యకి
మా ఇంటికి కూడా వచ్చాడు.
మా ఇంటికి కూడా వచ్చాడమ్మా.
మా కృష్ణయ్యకి ఎత్తిన పప్పు కూడా జరగలేదు, మీరందరూ ఇన్ని చాడీలు చెప్తున్నాడు. మా అబ్బాయికి ఎత్తిన హారాలు కూడా ఇలానే ఉన్నాయి.
అవ్వా అవ్వా, ఇదేం చోద్యం, ఇదేం చోద్యం అమ్మా తల్లి.
మాయలోడమ్మా కృష్ణుడు.